ఈ ప్రపంచాన్ని తన సువార్తలతో కుదిపేసిన వ్యక్తుల్లో బిల్లీ గ్రాహం గారు అనే ఒక మంచి పరిచారకుడు. ప్రపంచం అతని మాట వింటే ప్రతి ఒక్కడు గుండెల్లో కూడా క్రీస్తుని నింపగలిగేటువంటి సత్తా కలిగిన వాడు. నిజంగా పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్నటువంటి కొన్ని కొన్ని మాటలు పౌలు గారు మాట్లాడతాడు. ఇదిగో క్రీస్తుని సిలువ వేసినట్లుగా మీ ఎదుట ప్రదర్శింపబడలేదా అని అడుగుతాడు ఒకరోజు. అంటే యేసుక్రీస్తు గారు సిలువ ఎలాగ వేయబడ్డాడో అన్న విషయాన్నట ఆయన మాటలతో చెబుతున్నప్పుడు వారందరూ కూడా అనట యేసుక్రీస్తు గారు వాళ్ళ ముందే సిలువేస్తున్నట్టుగా అలా ఊహల్లోనికి వెళ్ళిపోయేటట్టుగా తీసుకుపోయేవాడట. అంత చక్కగా వివరించేవాడట. అలాంటి సువార్త ప్రకటించేవాడండి బిల్లీ గ్రాహం గారు. ఆయన ఒక మెసేజ్కి రావడానికి ఏ ప్రాంతానికైనా ఏ దేశానికైనా వస్తే ఆయన తీసుకునేటువంటిది ఏంటో తెలుసా? ఫుట్బాల్ స్టేడియంస్ తీసుకునేవాడు ఆయన. అది చాలా పెద్దవి, అది క్రికెట్ స్టేడియంస్ కన్నా పెద్దవి అవి. అలాంటి ఫుట్బాల్ స్టేడియంస్ తీసుకున్నప్పుడు ఇంచుమించు దాని కెపాసిటీ వచ్చి ఒక 2 లక్షలు 3 లక్షల వరకు ఉంటుంది. మధ్యన కూడా కూర్చోబెడితే ఇంచుమించు 20 లక్షల మందిని కూర్చోబెట్టచ్చు. ఇంతంత కెపాసిటీ కలిగినటువంటి ఆ స్టేడియంస్లో మొత్తం అందరినీ కిక్కిరిసిపోలే కూర్చుని ఆయన మాటలు వినడానికి పిన్ డ్రాప్ సైలెంట్గా వినేవారండి. అతన్ని ఒక టీం ప్రారంభించాడు. ఏ టీమో తెలుసా? Youth for Christ. వాళ్ళు యవనస్తులందరికీ మంచి సువార్త ప్రకటించి ఒక టీమ్గా, ఒక సైనికులుగా మార్చేద్దాం అనుకున్న ఆలోచన మీద యూత్ ఫర్ క్రైస్ట్ అనేది ప్రారంభించి మ్యాగజైన్స్ పంపించేవారు. బిల్లీ గ్రాహం గారి టీం ఎంతమందో తెలుసా? సేమ్ యేసుక్రీస్తు గారు ఎంతమందిని అయితే ఎన్నుకున్నారో అంతమంది, 12 మంది అండి. ఆ 12 మంది టీంతోటే ప్రపంచంలో ఏ నలుమూలలకు వెళ్ళాలనుకున్న వీళ్ళందరూ బిల్లీ గ్రాహం గారికి ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయన టార్గెట్ ఏంటంటే ఏదో నామకార్థమైనటువంటి భక్తితో క్రీస్తు దగ్గరికి రాకూడదు, గుండెలు బాదుకుని ఏడుతూ రావాలి క్రీస్తు దగ్గరికి. ఆ తపన ఉండేది. దానికి తగ్గట్టుగానే ఆయన ప్రయత్నంలో ప్రార్థన చేసుకుని కనిపెట్టి దేవుని యొక్క వాక్యాలు వాళ్ళ గుండెల్లో అది చొప్పించినప్పుడు వాళ్ళ కన్నీరు విడిచి విని క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించి వారి పాప జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు గురించి బ్రతుకుతామని కసితో నిలబడేవారు. అలా చాలా మంది ఇవాంజలిస్టులు తయారయ్యారు. చాలా దేశాలు మారినాయి. చాలా మంది ఆయన మాట వింటే ఆయన మాటల్లో క్రీస్తుని చూసినప్పుడు వాళ్ళ జీవితాలు మార్చుకోలేని తపన పుట్టిదట. అలాంటి బిల్లీ గ్రాహం గారికి ఇలా పరిచర్య చేస్తూ చేస్తుండగానే ఒకరోజు ఒక ఆలోచన వచ్చిందట. ఎలా కాదు కానీ ప్రపంచవ్యాప్తంగా ఒక రేడియో ఉంటుంది, ఇంటర్నేషనల్ రేడియో ఉంటుంది. ఈ ఇంటర్నేషనల్ రేడియోలో ఆయన అనుకున్న లాంగ్వేజ్లో మాట్లాడగలిగితే, దాన్ని తెలిసినటువంటి ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంగ్లీష్ తెలిసినటువంటి భాష తెలిసినటువంటి వ్యక్తులు ప్రపంచంలో చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ ఇన్ని కోట్లను టార్గెట్ పెట్టుకుని ఇది కంప్లీట్ అయిపోయే సమయానికి 1 అవర్ టైంలో ఇది కంప్లీట్ అయిపోయే సమయానికి ఇన్ని కోట్ల మందిని చేంజ్ చేసేయచ్చు, మార్చేయచ్చు అని. అది పబ్లిక్ ప్లాట్ఫామ్ మాట. అది ఇలాంటి ఏదైతే మత సామరస్య సంబంధమైన వాటికి ఎవరు వాళ్ళు దీన్ని ఏదో ఒకలాగా రిక్వెస్ట్ చేయాలనుకుని మొత్తం పెద్ద పెద్ద వాళ్ళందరినీ అడిగించారండి. ఎవరు చెప్పినా ఒప్పుకోలేదు. అమెరికా ప్రెసిడెంట్ చెప్పినా ఒప్పుకోలేదు. ప్రార్థన చేస్తున్నారు వీళ్ళు. అలా ప్రార్థన చేస్తున్న కొన్ని రోజులకి ఏదైతే ఇంటర్నేషనల్ రేడియో ఏదైతే ఉందో దాంట్లో మాట్లాడడానికి బిల్లీ గ్రహాం గారికి అవకాశం వచ్చిందండి. రియల్గా జరిగింది ఇది. ఎందుకు చెబుతున్నానో జాగ్రత్తనండి. నిజంగా ఒక విశ్వాసిని నిలబెట్టడానికి ప్రాణమైనా వాళ్ళు ఇస్తారా? దేవుడి గురించి బ్రతుకుతున్న వారు ఇదిగో టీమ్గా, లేదంటే దేవుడి గురించి ఆత్మను సంపాదిద్దాం అనుకునే వ్యక్తులు కసిగా దేవుడి గురించి పరిగెడుతున్న వాళ్ళు దేనికైనా వెనక అడుగు వేయరా అని అడిగితే వాళ్ళ టీం బెస్ట్ ఎగ్జాంపుల్ అది. ఆ రోజు ఇంటర్నేషనల్ వేస్గా మాట్లాడే రేడియోలో పర్మిషన్ దొరికిందట. ఆ పర్మిషన్ దొరికినప్పుడు ఆయనకి టైము 1 అవర్ అడిగారట. 1 అవర్ అడిగితే వాళ్ళు ఎంత టైం ఇచ్చారంటే తెలుసా? 11 నిమిషాలు ఇచ్చారంటండి. ఈ 11 నిమిషాల్లో మీరు మాట్లాడేయాలి. ఈ 11 నిమిషాల్లో మాట్లాడే ఒక ఆలోచన ఉంటే మేము పర్మిషన్ ఇస్తాం. ఎందుకంటే మీ గురించి మాకు తెలుసు, మా దాంట్లో కూడా చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, పెద్ద పెద్ద ప్రెసిడెంట్స్ దగ్గర నుంచి అందరూ రికమెండేషన్ వచ్చినాయి. కాబట్టి ఇది అసలుకి పబ్లిక్ మీడియా కాబట్టి అన్ని మతాల సామరస్యంతో ఉన్నది కాబట్టి ఒక మత కోణంలోనే వెళ్ళిపోకూడదు. కాబట్టి మీకు ఒక 11 నిమిషాలు టైం ఇస్తున్నాను, మీరు ఏం మాట్లాడుకోవాలి నీ 11 నిమిషాలు అన్నారట. 12 మంది బాధపడ్డారండి. అడిగిన వ్యక్తులు కూడా అన్నారు, ఈ 11 నిమిషాల్లో ఎవరిని ఇన్స్పైర్ చేయగలం? ఈ 11 నిమిషాల్లో క్రీస్తు గురించి ఏం వివరించగలం? ఈ 11 నిమిషాలు ఒకవేళ ఉపయోగించుకున్న పేరుకు మాత్రం వాళ్ళు ఇచ్చారన్నట్టు కానీ ఒక వ్యక్తిని కూడా ఇన్స్పైర్ చేయలేమే, ఎలాగ మరి? ఎలాగని ఆలోచించే సమయానికి బిల్లీ గ్రాహం గారి దగ్గరికి వచ్చారంట వీళ్ళందరూ. అడిగారట, అయ్యా మనం ఎప్పటి నుంచో అడుగుతున్నాం కదా, మనం అడుగుతున్నటువంటి టైము ఏదైతే ఉందో వాళ్ళు టైం ఇచ్చారు, ఎంతో తెలుసా? 11 నిమిషాలు. ఎలా సరిపోద్ది? బిల్లీ గ్రాహం గారు ప్రార్థన చేసుకున్నారట. వచ్చి అన్నారట, 11 నిమిషాలు చాలు సరిపోద్ది, వెళ్ళిపోయి చెప్పండి అన్నారట. 11 నిమిషాలు సరిపోతుంది, వెళ్ళి చెప్పండి వాళ్ళతోటి, స్లాట్ బుక్ చేయండి, పలానా రోజు డేట్ ఇచ్చండి అని చెప్పారట. సరే డేట్ ఇచ్చారు. ఇచ్చేసిన తర్వాత ఆ రేడియోలో మాట్లాడడానికి మొత్తం ఎక్విప్మెంట్ అంతా రెడీ చేసుకున్నారు. ఇంటర్నేషనల్ వేజ్గా మొత్తం వెళ్ళిపోయేటప్పటికి వీళ్ళ టీంని ఎప్పుడు చూసినా వీళ్ళు ఏదైనా ఒక స్పీకర్ ఇక్కడ మాట్లాడుతున్నారంటే వాళ్ళ టీంలో ఏ విభాగాల దగ్గర ఎవరెవరు సెపరేట్ అయిపోవాలో అలా సెపరేట్ అయిపోతారట వీళ్ళందరూ. పవర్ దగ్గర ఒకరు, కెమెరా దగ్గర ఒకరు, అక్కడ చూసే వ్యక్తుల్లో కొంతమంది అలా వాలంటీర్స్ కింద మొత్తం అందరూ బ్యాచ్ కింద డివైడ్ అయిపోతారట 12 మంది కూడాను. వాళ్ళ దగ్గరుండి పర్యవేక్షణలో ఈ మీటింగ్స్ దేవుని వాక్యాన్ని బయటికి పంపిస్తుంటారట. అన్ని కోణాలలో నుంచి అన్నీ చూశారు, అన్నీ బాగానే సెటరేట్ అయినాయి, మొత్తం అంతా అనుకున్నారు. టైం స్టార్ట్ అయింది. ఇలా స్టార్ట్ అవ్వగానే ప్రారంభించారు ప్రసంగం. ఇలా ప్రసంగం స్టార్ట్ అవుతున్నప్పుడు ప్రసంగంలో నిమగ్నం అయిపోయి బిల్లీ గ్రాహం గారు చెబుతున్నారు మాటలు. చెబుతూ ఉండగానే 5 నిమిషాలకి ఏమైందో తెలుసా? పవర్ దగ్గర కేబుల్ ఒకటి దిగిపోయిందండి.
ఏ పవర్ అయితే సప్లై వస్తుందో మొత్తం కెమెరాలు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రతిదీ పని చేయాలంటే మైకులు కానీ ప్రతి దానికి పవర్ సప్లై ఉంటుంది. ఆ మెయిన్ పవర్ వైర్ కట్ అయిపోయిందట. ఇచ్చింది 11 నిమిషాలు, ఇందులో వైర్ అతికించి దీన్ని ఆపి మళ్ళీ స్టార్ట్ చేయాలంటే ఉన్న టైం అంతా ఇలాగ అయిపోద్ది. ఏం చేయాలి? దాని దగ్గర నిలబెట్టి ఇదిగో ఈ బాధ్యత నీదే అనుకుని ఒక వ్యక్తికి అప్పగించారు. ఈ ఉన్న ఈ 11 మంది అలాగే వెళ్ళిపోరు. ఏం చేయాలి ఆలోచించారట. ఈ 11 నిమిషాల మెసేజ్ కొన్ని కోట్ల మందిని నిలబెట్టగలిగేటువంటి మెసేజ్ ఇది. దేవుని సంకల్పం ద్వారా జరుగుతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు అనుకుని ఆ వైర్ ఒకటి ఈ వైర్ ఒకటి రెండు చేతులతో పట్టుకుని రెండు చేతుల్లోనే ఉన్నటువంటి ఆ కాపర్ వైర్ ఏదైతే ఉందో ఆ కాపర్ వైర్ రెండింటిని ఇలా పట్టించుకున్నాడంటండి. పవర్ ఎక్కడి నుంచి వెళ్ళిందో తెలుసా? ఆ వైర్లో నుంచి ఈయనలో నుంచి ఆ వైర్లోకి వెళ్ళిందట. అలా చచ్చిపోయి కూడా పట్టుకుని ఉన్నాడట 11 నిమిషాలకి. అంటే ఎందుకు ఈ విషయాన్ని చెప్పింది తెలుసా? ఒక టీమ్గా పనిచేస్తున్నప్పుడు ఆ టీంలో బిల్లీ గ్రహం గారు చెబుతున్నారు కదా, నాకెందుకులే అనుకునే ఆలోచన కాదు వాళ్ళది. వాళ్ళ కసి ఎలాగున్నదో తెలుసా? అక్కడ నిలబడేవాడిదైనా ఇక్కడ పని చేసేవాడిదైనా ఎవరిదైనా ఒకటే ఫలితం, ఒకటే కసి. క్రీస్తు వైపు అనేక మందిని తిప్పాలి. అందులో ఈ 13 మంది సమిధులుగా మారి కరిగిపోదాం అనుకుని నిశ్చయించుకున్నారంట వీళ్ళు. వాళ్ళ ఆలోచన విధానం ఎలాగుందో తెలుసా? ఆ పరిస్థితి చూస్తే బ్రతుకుతే క్రీస్తు, చస్తే క్రీస్తు, చావైనా బ్రతుకైనా క్రీస్తు గురించి అనేక మంది ఆత్మలు క్రీస్తు ముందు నిలబెట్టాలి. ఆ ధ్యేయం తప్ప వేరొక మైండ్ లేదంటే వాళ్ళకి. ప్రాణాన్ని పణంగా పెట్టి కరెంటు తనలో నుంచి పంపించుకుని ఆ 11 నిమిషాలు రన్ చేసి కొన్ని కోట్ల మంది ఆ టైంకి బాప్తీసం తీసుకోవడానికి అవకాశానికి కారుకుడయ్యాడంట వ్యక్తి. ఎందుకు చెప్పానో తెలుసా? దేవుడి వైపు నిలబెట్టడానికి ఒక వ్యక్తి కసిగా నిలబడితే వాళ్ళ ప్రాణాలు ఎప్పుడు నిలబడితే తెలుసా? ఒక విశ్వాసి విశ్వాసిగా క్రీస్తు యందు నిలకడగా నిలబడినప్పుడు వారు బ్రతుకునట్టేనట. ఒకవేళ వాళ్ళకు నేర్పిస్తున్నటువంటి మాటల ప్రకారంగా మనం నేర్చుకోకుండా కానీ లోకంలో పడిపోతే నీకు యథార్థంగా నేర్పినటువంటి వ్యక్తి చచ్చినట్టే అది.